కథాస్రవంతి.
భౌతికం కథ రచన శ్రీ దాట్ల దేవదానం రాజు, వినిపిస్తున్నది Pappu భోగారావు. శ్రీ దాట్ల దేవదానం రాజు Yanam లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఉపాధ్యాయునిగా పదవీ విరమణ చేశారు. అనేక కథలు, కవితలు, వ్యాసాలు రాశారు. Yanam ను పూర్తిగా పరిశోధించి Yanam చరిత్ర రాశారు. అనేక పురస్కారాలు, బహుమతులు వీరి రచనలకు గాను పొందారు.
శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు అందించిన ప్రతిష్టాత్మక బెజవాడ పట్టాభిరామిరెడ్డి స్మారక కీర్తి పురస్కారాన్ని పొందారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి తటవర్తి భారతి సాహితీ పురస్కారాన్ని పొందారు.
మృదు స్వభావి, స్నేహశీలి అయిన వీరి కథలు కథా సంపుటాలుగా ప్రచురించబడ్డాయి. ఇటీవల మనం వార్తాపత్రికల్లో చూసిన ఒక వార్త, రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో మృతదేహం, కేసు తమ పరిధిలోకి రాదంటూ పోలీసుల పేచీ. సరిహద్దులపై పేచీతో ఓ మృతదేహాన్ని కొన్ని గంటల పాటు రోడ్డుపైనే వదిలేసిన రెండు రాష్ట్రాల పోలీసుల తీరు చూపరులను నివ్వెరపరిచింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరిహద్దు ప్రాంతంలో చోటు చేసుకుంది. రాహుల్ అహిర్వార్ అనే వ్యక్తి ఢిల్లీకి వెళ్తుండగా మధ్యప్రదేశ్లోని హర్పాల్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ వాహనం ఢీకొని చనిపోయాడు. ఘటనా స్థలానికి వచ్చిన యూపీ పోలీసులు అది మధ్యప్రదేశ్ పరిధిలోకి వస్తుందని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ప్రమాదం జరిగిన ప్రాంతం యూపీలోని మహోబ్కాంత్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందంటూ మధ్యప్రదేశ్ పోలీసులు కూడా అక్కడి నుంచి వెళ్లిపోయారు. పోలీసుల తీరుతో ఆగ్రహించిన స్థానికులు రోడ్డును దిగ్బంధించి ఆందోళన చేపట్టారు. ఎట్టకేలకు నాలుగు గంటల తర్వాత తిరిగి వచ్చిన మధ్యప్రదేశ్ పోలీసులు మృతదేహాన్ని శవపరీక్షకు తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న మృతుడి తల్లిదండ్రులు తమ బిడ్డ తిరిగి రాడన్న బాధలో తాముంటే పోలీసులు మాత్రం తమకేమీ పట్టనట్టు నిర్లక్ష్యంగా వ్యవహరించారని వాపోయారు. ఇది ఒక వార్త. అయితే శ్రీ దాట్ల దేవదానం రాజు గారు పాతికేళ్ల కిందట ఇలాంటి ఒక సంఘటన గురించి దినపత్రికలో చూసిన ఒక వార్త ఆధారంగా ఈ భౌతికం కథ రాశారు. ఇందులో మెయిన్ సంఘటన తప్ప మిగిలిందంతా కల్పితమే. ఇక వినండి కథ. అడ్డంగా ఒక గీత, అదే హద్దు. సొంతంగా రాళ్లు పాతుకుని, గిరి గీసుకుని, చట్రంగా కాపురం చేసి నాది నీది అనుకున్న జాగాలో ఎవరినీ చొరపడనీయకు. కంచెల్ని కాపలా పెట్టి ముసుగుదన్ని పడుకుంటే వద్దు, రాద్ధాంతం చెయ్యొద్దు, మౌనంగా ఉండు. బుర్రలో ఆలోచనలకు ఏ గీతతో హద్దు నిర్ణయిస్తావు? పోనీలే, రెప్పల్ని కుదిపి కనుచూపు మేర చూసుకుంటూ బతకనియ్యి.
గోడలన్నీ అందమైన డిజైన్లతో పేర్చేయి. ఇళ్ల మీద కాకుల్ని వాలనీయకు. ముక్కు మూసుకో, చెవులు మూసుకో, కంటితో మాత్రం దృశ్యాల్ని ఒడుపుగా పట్టుకో. ఇదిగో ఇక్కడ ఇక్కడ చూడు, కొట్టుకుని కొట్టుకుని కదలిక ఆగిపోయి అప్పటిదాకా అడుగుల్ని కొలుచుకుని తన నీడ కదలికలతో బతుకు పంచుకుని బతికిన శవం, బతుకు ముక్కలైన శవం, తాగి తాగి తెగ తాగి హంస ఎగిరిపోయిన ఎండుకట్టై శవం జనాల వడివడి నడకల పరుగుల చూపులకు అందకుండా జారిపోతూ తెల్లవారుజామున కురిసిన వానకు బిర్ర బిగుసుకున్న శవం. నిన్న సాయంత్రం రోడ్డు మీద చిందులేస్తూ రోడ్డు పక్క కొట్టువాళ్లతో గొడవ పడుతూ కేకలు వేస్తూ గెంటుకుంటూ గుద్దుకుంటూ మందు కొట్టి వీధినపడి స్వైరవిహారం చేసి కిళ్ళి కొట్టు వాడితో పూల కుర్రాడితో తగుపడి లాడ్జీబాయ్తో తిట్టించుకుని గెంటించుకుని అంతా తెలుసున్నట్లే ఏమీ తెలియనట్లే వీధులన్నీ బలాదూరు తిరిగి Yanam Yanam వినోదం పంచి ఇప్పుడు బిర్ర బిగుసుకుని అమాయకంగా శవమై. ఊళ్ళో వాళ్ళకి ఒక సాయంత్రం పరిచయం. అవును పాపం, అతనే నిన్న రోడ్డు మధ్య తూలుతూ పడుతూ అధోలోక జగత్తులో కుష్టుముష్టోణ్ణి పిలిచి కౌగిలించుకుని బతిమాలి గారాబం చేస్తున్నట్టు నటించి వాడి చేతిలో విస్మయాల మధ్య కళ్ల మెరుపుల మధ్య వందనోటి కుక్కి చిద్విలాసంగా నవ్వి అంతలోనే ఏడ్చి ఏడ్చి కనిపించిన వాళ్లకు దండాలు పెట్టి పోలీసులతో వంగి వంగి, అలాగే సార్, గొడవ లేదు సార్, పర్వాలేదు సార్, సరదా సార్, అబ్బే న్యూసెన్స్ ఏమీ లేదు సార్, నేను మంచోండే సార్, అయినా మాట్లాడకూడదా సార్, సరే సరే వస్తాను సార్, పాటలు పాడొచ్చా సార్, జగమే మాయా బ్రతుకే మాయా. పోలీసులకి కన్నుకొట్టి నవ్వి బతిమాలి గడ్డం పట్టుకోబోయి ముఖంలో సీరియస్నెస్ చూసి భయపడి నమస్కారాలు చేసి తనలో తాను నవ్వుకుంటూ తడబడిన అడుగుల దృశ్యంలోంచి రోడ్డు నిలువునా పడి శవంలా. శవమే, ఎవరూ రారే, ఎవరికీ అక్కర్లేదా, శవం ఎవరిది కాదా? ఎండ చురుక్కుమంటూ రోడ్డు కాలిపోతూ పెనల్లా శవానికేం కాదు, చెట్టు నీడ కిందకొచ్చినట్టు శవం వారగా నెమ్మదిగా పాకుతూ చీమలు ముక్కు మీద వాలుతూ ఈగలు తలవైపు దగ్గరగా పేడ, ఎండిన పేడ, ఎండిన పేడ దీపం వెలిగించే ప్రమిదల. ఏడుపులు లేవు, దైన్యమైన చూపులు లేవు, గతకాలపు స్మృతుల కథలు లేవు, పంపకాల గగ్గోలు, ఆత్మీయతానుబంధాల దుఃఖపు తెరలు లేనేలేవు. శవం శవంలా పడి రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు. లేదు, ఉంది.
ఏమిటండి రోడ్డు మీద అలాగే ఉంచేశారు? ఇక ఇక్కడి నుంచి తీయరా? పొద్దుటి నుంచి అలాగేనా? ఏం దేశం, ఏం మనుషులు, చిచి! కదిల్చే పని లేదు, తీసుకెళ్లే ప్రసక్తి లేదు. అది అక్కడ అంతేనా? అంతే. ఏమొచ్చింది? తేలాలి, సమస్య తేలాలి. అప్పుడు గాని శవం కదిలేది లేదు. శవం ఎవరి వాటాదో తేలాలి. అందాక అంతే. శవం చుట్టూ ఆనవాలు పెట్టుకోమనండి, ముందిక్కడి నుంచి తీయమనండి, ఆనకెవరిదో తేల్చుకుంటారు. ఆహాహా, అదేమి కుదరదు. ఇదేమి ఊరు సమస్య కాదు, రాష్ట్రాల మధ్య సమస్య, తేలవలసిందే. అప్పటిదాకా అది అక్కడే. టోపీలు పెట్టుకుని లాఠీలు పట్టుకుని ఉద్యోగం చేస్తున్నందుకు మేమిక్కడే. ఏంటి గురు, బొత్తిగా అనవతోళ్లా ఉన్నాడు, చిల్లర గలగలమనేలా లేదు. అరువు చాకరీ మనకెందుకొచ్చిన తద్దినం? ఎస్ఐ గారు గమ్మున వస్తే బావుండు, చెప్పేసి పోదాం. ఇది మన హద్దు కాదు. పోలీస్ గారు, ఇది మీదేనయ్యా బాబు, ఈ శవం మీదే, కనబడ్డం లేదు స్పష్టంగా, ఇది మీ చోట్లోదే. అబ్బే కాదయ్యా, అదిగో అక్కడి నుండి మొదలెట్టుకుని ఇక్కడ దాకా యువతల వైపు మాది. కాదే, బాగా చూసుకోండి. యారూ వరవిళ్ళై ఎండ్రాల్ ఎప్పటి ఎత్తాయి పెట్ర పిల్లయో మడింది విట్టానింగే. ఎవరూ రాకపోతే ఎలా? ఏ కన్న తల్లి బిడ్డో ఇక్కడ చచ్చాడు. భాష, మనుషుల మధ్య సంబంధాలు సమస్య కాదు. సంప్రదాయాలు, ఆచారాలు సమస్య కాదు. దైనందిన వ్యాపార లావాదేవీలు సమస్య కాదు. సరిహద్దుకి యువతల సమస్య. ఈ శవం ఎవరినెత్తికెక్కాలో రెండు రాష్ట్రాల సరిహద్దు సమస్య. యువతల వైపు పాండిచ్చేరి రాష్ట్రానికి చెందిన Yanam, అవతల వైపు ఆంధ్రప్రదేశ్కి చెందిన నీలపల్లి. శవం కొట్టుకుని పొర్లిన చోటు కాదు, శవం పడిన హద్దు తేలాలి. కబురంపండి, కబురంపండి, గ్రామసేవకులు వస్తే కుదరదు. ఆ విఏఓకు కోరింగా పోలీస్ స్టేషన్ కబురంపండి. శవం ఎక్కడైనా దొరికితే వాటాల పీకులాట. నిండైన జేబుకు శవం ఒక్కటి చాలురా, గిట్టుబాటు కానిదిది కంచిగరుడి సేవ. వాళ్ళని పిలవండి, వీళ్ళని పిలవండి, తేల్చండి, హద్దులు తేల్చండి. పాండిచ్చేరి తానులో ఒక ముక్క Yanam. ఎక్కడైనా వెలుగుకు స్విచ్ మాత్రం పాండిచ్చేరిలో. రెండు ద్రావిడ భాషల సంగమం. తెలుగులో ఏడవాలి, తమిళంలో నవ్వాలి. ఎస్ఐ గారు వస్తున్నారు, దారి వదలండి అయ్యా. లాఠీ మాట్లాడుతూ టోపీ వినయంగా వంగింది. ఏమప్పా రంగనాథం, నువ్వు చెప్పావు కదా, మరలా నేనెందుకు ఎందుకిక్కడ? పదండి, మీ మాటే మా మాట. సరే, ఇది మనది కాదు, పదండి, స్టేషన్కి వచ్చేయండి. అవును, ఎవరన్నా వచ్చారా రాలేదా? పోనీయండి. ఓ క్షణం ఆగితే ఆ ఊరి విఏఓ కూడా వస్తారు కదా సార్, తేల్చుకునే పోదాం. సరిగ్గా ఓ ఐదు నిమిషాలు చూద్దాం. కాలం ఊపిరి లాగేసుకుంటూ నిమిషాలు నిమిషాలు వాసన తెలిసిన విఏఓ ఇంటి దగ్గరుండగానే పసిగట్టేశాడు. ఈ శవం జోలికి వెళ్ళడం బుద్ధి తక్కువ, డబ్బు తక్కువ. అవతలి కబురు వెళ్ళక తప్పుతుందా?
ఏమండి, బకీర్ రాసి మీ కోరింగా పోలీస్ స్టేషన్ కబురెట్టారా? మా సోదరులు వస్తున్నారా? నేనెందుకు రాస్తాను బకీరు, ఇది మా స్థలం కాదు. కనబడడం లేదా సార్? ఇదిగో అక్కడి నుంచి మా హద్దు, సందేహం ఏమీ లేదు, ఇది మీ హద్దే. అంచేతే వాళ్ళకి చెప్పలేదు. ఏమిటో రంగనాథం ఆయన అలా అంటాడు? అయితే రుజువులు చూపించండి. ఎందుకొచ్చిన దాగుడు మూతలండి? మాకేమీ సంబంధం లేదు, మేం ఇందాకనే పోవాల్సిన వాళ్ళం, ఏదో ఆగాం. ఏం తిప్పలు పడతారో మీరే పడండి. మీరు అలా అంటారనే ఎఫ్ఎంబి స్కెచ్ పట్టుకొచ్చాను. ఇదిగో సార్ చూడండి, ఇక్కడ ఈ చుక్క దగ్గర మనం ఉన్నాం. వంతెన కింద నుండి ఇలా వచ్చి కొంచెం వెనక్కి తిరిగి ఇక్కడ కలిసింది. శవం తల దగ్గర నుంచి సగం శరీరానికి పైగా మీ హద్దులోనే ఉంది. అంటే ఈ శవం మీదే. సారీ సార్, మీ సరిహద్దులోనిదే. మీ ఫీల్డ్ మెజర్మెంట్ బుక్కుల్ని మేము నమ్మం. మీ వాళ్ళంటే అన్నీ కిరికిరిలే. మేము నమ్మంగాక నమ్మం, ఇది మాది కాదు. అయినా నడిచే కాళ్ళు మీ హద్దులోనే ఉన్నాయిగా. ఇప్పుడు ఈ శవం లేస్తే ఎవరి హద్దులో ముందుగా అడిగేస్తాడు? మీ చోట్లోనే కదా. అంచేత ఇది మీదే. ముందు రుజువులు, ఇప్పుడు తర్కం, తర్వాత బుకాయింపు, వైరాగ్యం. అవసరానికి ఏదైతే అదే ప్రమాణం. బొత్తిగా అలా మాట్లాడితే ఎలా సార్? కాస్త కనికరించండి. ఎవరిదో అనాథ శవం, మీ మందు తాగబట్టే కదా వాడు చచ్చింది. ఏమంటున్నావు? మా మందు అంటావేంటి? సవ్యంగా మాట్లాడండి. మీకు మాత్రం మందు లేదా? మందు లేకపోవడం ఎన్నాళ్ళ భాగవతం? అయినా మాటలు అనవసరం. మీ బోడి రుజువులు మాకు అక్కర్లేదు, మేము పోతున్నాం. పదండి రంగనాథం, గోవిందు, మనకెందుకు వచ్చిన రోస్టు? రోడ్డంతా ఎండరంగు. యాదవ ఎండ నిలబడినీయడం లేదు. ఎస్ఐ పక్కకొస్తూ ఉంటే కిల్లీ షాప్ వాడికి భయం భయం. డ్రింక్ అంటాడేమో, సోడాతో సరిపెట్టుకుంటే బావుండు. సరే రానియ్యి, ఏదైనా తప్పదు. ఓ సోడా కొట్టవాయ్. అమ్మయ్యా, తక్కువలోనే వదిలింది. ఇంకోటి కొట్టు. గడగడ తాగి వెళ్ళిపోతున్నాడు. శవం అలాగే నిశ్చలంగా. ఎవరూ రాలేదు. మాకు సంబంధం లేదు సార్, మేము పోతున్నాం. ఎస్ఐ గారు, మీ మొండి పట్టుదల మీదేలా ఉంది, వస్తాం సార్. మేము పోతున్నాం, మేము పోతున్నాం. కారు హారను. కారులోంచి పెళపెళమని మనుషులు కొత్త నోట్ల కట్టల్లా, ఒంటి మీద తళతళలు బంగారపు చైనుల్లా, ముఖాలు మాత్రం వాడిపోయి నలిగిన దుస్తుల్లా దిగుతున్నారు. ఇద్దరు మగాళ్ళు, ఇద్దరు ఆడవాళ్లు. ఆడవాళ్లు నోట్లో చీరకొంగు, దుఃఖపు వర్షానికి సిద్ధంగా కదులుతూ కళ్ళు. ఎస్ఐ గారు, పోలీసులు, విఏఓ అంతా ఆగిపోతూ నిలబడి వృత్తి నేర్పిన అవగాహన అంచనాలు వేసుకుంటూ ఎస్ఐ గారి చెవి దగ్గరికి స్పీడుగా పోలీసు ష్ గిష్ ష్ ఆహా ఇహిహి. ఎస్ఐ గంభీరంగా తల పంకించి వెనక్కి తిరిగి, సరేనయ్యా విఏఓ గారు, ఈ శవం మాదేలే, నీ ఫీల్డ్ బుక్ని ఎందుకు కాదనాలి, మేం చూసుకుంటాంలే, సరే ఇక మీరెళ్ళండి. అమ్మమ్మ, ఎంత మాట ఎస్ఐ గారు, తమరిలాంటి అధికారుల మాట నేను కాదంటానా? మీకు శ్రమ అక్కర్లేదు సార్, బకీర్ రాస్తాను, మా వాళ్ళ కబురంపుతాను, మీరు వెళ్ళండి సార్.
అదేమిటోయ్ మళ్ళా ప్లేట్ ఫిరాయించావు? బుక్ అన్నావు, స్కెచ్ అన్నావు, రుజువులు చూపించావు, సరేనని ఒప్పుకుంటే మరల కిరికిరులు. ఏమనుకుంటున్నావయ్యా మమ్మల్ని? ఒరే రంగనాథం, శవం వివరాలు రాసుకో. అదేంటి సార్, అంతట్లో మీకేమొచ్చింది? మీకొచ్చిందే మాకు వచ్చింది. పెళపెళ తళతళ మనుషులు శవం దగ్గరకు, ఇంకా దగ్గరకు. బిర్ర బిగుసుకున్న శవం, సంశయంగా చూపులు. చూపుల్లో విషాదం లేదు, అంతులేని ఆనందం, సందేహం లేని మాటలు. అబ్బా, మనోడు కాదు. అమ్మయ్యా, రాంబాబు అనుకున్నాం. రాంబాబు ఏడీ, ఎక్కడికెళ్ళాడో? కానే కాదు, వీడు రాంబాబు కాదు. ఎక్కడో చిన్న తేడా, తొందరపాటు సమాచారం, రాంగ్ ఇన్ఫర్మేషను. రాంబాబు Yanam రాలేదు. వయస్సు రాంబాబుదే, ఆకారం రాంబాబులాగే, రాంబాబు కాదు. మరేడీ రాంబాబు? ఫోన్ చేసినవాడు కంగారు పడ్డాడు, రాంబాబేమోనని పొరపాటు పడ్డాడు. రాంబాబు ఈ పాటికి అమలాపురం పోయి ఉంటాడు. అమ్మయ్యా, ఇక వెళదాం పదండి. ఏంటి సార్ అలా నిలబడిపోయారు? మీకేమవుతాడు? హాస్పిటల్కి వచ్చేయండి, అక్కడ రొటీన్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని అక్కడి నుంచే తీసుకుపోదురు గాని. సారీ, మావాడనుకున్నాం, అదృష్టవశాత్తు కాదు, కంగారు పడి వచ్చాం. మావాడింత కాదు, వస్తాం సార్. అదేంటి సార్, సరిగ్గా చూడండి సార్, నిన్నటి నుంచి ఒకడే తాగుడు కదా, ముఖం ఉబ్బినట్లుంది, సరిగ్గా చూడండి. లేదులేండి, వస్తాం, పదండి కారు దగ్గరికి. కథ మళ్ళీ మొదలు. శవం ఎవడిదో వల్లకాటి వెంకన్న. ఎండ పేలిపోతూ, మాడు పగలగొడుతూ, మాటల ధోరణి మారిపోతూ, జంజాటం మేమెందుకు పడాలి? ఇందాకటి నుంచి చెబుతూనే ఉన్నాం. అల్లప్పుడెప్పుడో ఓసారి ఇలాగే జరిగితే మీ వాళ్లే పట్టుకెళ్లారు. ఇది మరీ డేంజరస్ బార్డర్లా ఉందే. నడు రోడ్డు బాగోదు, తీసుకెళ్ళండి. మేము వెళ్తున్నాం, మేము వెళ్తున్నాం. అదేంటి సార్, ఇంతకుముందు గొప్ప చమత్కారాలు వెళ్ళబోశారు, మీరే తీసుకెళ్ళండి. మేము మా పోలీస్ స్టేషన్కి కబురెట్టాం, రుజువులు చూపించాం, మేము వెళ్తున్నాం. మాకు ఉచితానుచితాలు తెలుసు, మేము మనుషులమే, మాకు చీవునెత్తురు ఉంది. కారు వచ్చినప్పుడు శవం జిగేలు మందా, ఇప్పుడేమో కంపు కొడుతోందా? మీరే చేసుకోండి, ఏం చేసుకుంటారో. సరే అలాగే కానివ్వండి, మేము పోతున్నాం. ఆగండి ఆగండి, వెళ్ళకండి, తగువ పెంచకండి, తుంతగువ చేసుకోండి. డబ్బులు ఆస్తులు పరిష్కారాలే కాకుండా శవాలకి తునుతగువే. చోద్యం పిదపకాలం. శవాన్ని ముక్కలు. శవం వాసన మొదలైంది. ఎండకు నల్లగా కమిలి కమిలి అటూ ఇటూ పెద్ద మనుషులు వాదాలు, మరలా హద్దుల గీతల కొలతలు. సరిగ్గా తలభాగం Yanam వైపు, మిగిలిన ముండు నీలపల్లి వైపు. అంటే ఇరవై సెంటీమీటర్ల తల ఒకవైపు, నూట యాభై సెంటీమీటర్ల మిగిలిన భాగం మరోవైపు. ఆఖరికి పరిష్కారం.
అమ్మయ్యా, తేలిపోయింది. పెద్ద మనుషులు శతకోటి వందనాలు. తల ఆర్డర్ వేస్తేనే కాళ్ళు నడిచేది. లోకాన్ని, ఆశల్ని, కోరికల్ని, ముసుగుల్ని తలచేది, కలగనేది, చూసేది తలే. సర్వాంగేషు శిరః ప్రధానం. అన్ని అవయవాల్లోకి తల ప్రధానమైంది. అంతే అంతే, ఇక మాట్లాడకండి. కాలాలు మారినా తగువులు మారవనడానికి ఈ కథే ప్రత్యక్ష నిదర్శనం. అద్భుతమైన కథను రాసిన శ్రీ దాట్ల దేవదానం రాజు గారికి శతసహస్ర వందనాలు. అదండి భౌతికం కథ. రచన శ్రీ దాట్ల దేవదానం రాజు, వినిపించినది Pappu భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ ఆంధ్రప్రభ వీక్లీలో ప్రచురితమైంది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు.
సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.